లేదు మా నానా బాబాయిలు మారేంత వరకు అమ్మని పిన్నుల్ని ఆ ఇంటికి తీసుకెళ్ళేందుకు ఇరవై ఏళ్లుగా తీసుకెళ్లి వాళ్ళు నువ్వు కనపడకుండా పోతే తీసుకెళ్తారని గ్యారంటీ ఏంటి కొంచెం లాజికల్ గా ఆలోచించు నాకు నమ్మకం ఉంది ఆ దేవుడి మీద నమ్మకం ఉంది ఏదో ఒక మిరాకల్ జరుగుతుంది మీ లిప్స్టిక్ చాలా బాగుంది విక్టోరీ కొండయ్య సాఫ్ట్వేర్ సైడ్ ఐ థింక్ యువర్ షై నేను మా బాస్ కోసం వచ్చాను ఏమండి ఎవరో గ్రీన్ ఆర్మీ అంట సార్ పిల్లల్ని పెంచడమే కష్టంగా ఉంటే వీళ్ళకి మొక్కల్ని పెంచాలంట వాళ్ళని వెంటనే మూసేమని కోర్టు మనకు పంపించి నోటీసులు సార్ అక్కడ సారీ సార్ ఎయిర్పోర్ట్ మిస్ అయ్యాను ఫోకస్ పక్కన ఉన్న మిస్ మీద ఉంటాను నన్ను మిస్ అవ్వు సార్ టాక్సీ బిల్ అతను పే చేస్తాడు అసలే ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయి శాలరీస్ అయిపోయి ఇప్పుడు పిల్లలు అంటే చచ్చిపోవాలి సార్ ఎందుకు గ్రీన్ ఆర్ లీడర్ ఎవరు దివ్యా ఒక అమ్మాయి సార్ సడన్ గా ఒక రోజు వచ్చి మన ఫ్యాక్టరీ వల్ల కాపులు పిచ్చుకులు రామచక్లు కనపడకుండా పోతున్నాయి ఫ్యాక్టరీ క్లోజ్ చేసామని సార్ నేను ఇంకా మెంటల్ కేసు అమ్ముతున్నాను సార్ కానీ ఇలా కేసేద్దాం కోసం సార్ సార్ ఈఎంఐ సార్ ఒక అమ్మాయిని హ్యాండిల్ చేయలేకపోయారు దీనికోసం నేను రావాల్సి వచ్చింది. నా అమ్మాయి గా సార్ కంప్లైంట్ బాక్స్. తన టీనేజ్ అమ్మాయిలందరూ బాయ్ ఫ్రెండ్స్ తో ఇది మాత్రం చెట్ల పుచ్చకలంట రోడ్ మీద తిరుగుతుంది. బానే ఎంక్వైరీ చేశావ్. ఎంక్వైరీ గా సార్. ఎఫెక్టైర్ బ్యాడ్లీ. ఏమైందో? లుక్. దిల్మే హాయ్. హే ఏంటి వడి కటింగ్ ఇస్తున్నావా? స్మైల్ పడేస్తే స్కూటీ కొనిస్తానని. కొండు, మీ నాన్న చెప్తా

NTV, TV5, Satu, ETV. <laughs> <laughs>

దాని గురించి నాకు వదిలే నేను హ్యాండిల్ చేస్తా ముందుకి ఎరికి ముందుకి ఎరికి అల్లుడా సార్లు <tip> నొక్కితే మాత్రం ఆ పిల్ల టీవీలో నుంచి బయటకు వస్తాయి మజా వస్తుంది మావయ్య మాకు పసందేనా అందరిని చూస్తుంటే షాజహాన్ గుర్తొస్తున్నాడు ఓరి కర్రీ చీరా ఓడి రెత్తుకొట్ట మాకా మొన్న తాజ్ ఆ నీరు అడిగట్టేది ఆ రాయ నీకు నా లవ్ గురించి తెలియట్లేదు అల్లుడు మనకి క్రైమ్ స్టోరీస్ కావాలి కదా లవ్ స్టోరీస్ మళ్ళీ నువ్వు నోనా తగ్గి తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర వాడొచ్చా మొత్తం దాన్ని అంటావెంట్రా ప్రస్తుతం లేరా స్త్రీలని గౌరవించడం మన సాంప్రదాయం రెస్పెక్ట్ దెమ్ లవ్ దెమ్ లవ్ కొచ్చి అమ్మాయిలు పువ్వులు సుక్కువారు కౌంటర్ సున్నితంగా డీల్ చేయాలి మనం ఏమన్నా సాపుతూ వెళ్ళమా సున్నితంగా డీల్ చేయడానికే రౌడీ నా కొడుకులం రయ్ దత్తే అవుతారా వస్తదా నీళ్ళు తీసుకొచ్చామా పరిగారిచ్చామా పంపించామా నట్టుండాల పాపయ్యా అమ్మ ఇలు పూలు ఆ పూలే మడిచా ఓ సరి అమ్మ కడుపు గాలా మళ్ళీ కుదలకొచ్చా అయ్యా రె పని మనిషి వెంకాయ అమ్మగారు మీరేం టెన్షన్ పడకండి అన్నట్టు మీ కూతురు పుష్పతి ఐందన్నార కదా అకౌంటెంట్ కి చెప్పి బాధిక వెలి తీసుకొని ఫంక్షన్ గ్రాండ్ గా జరుపుించండి తీనమ్మ నేను ఆ ఆ ఏరియాలో ఇంకా నాలుగు మొక్కలు నాటాలి ఓకేనా ఓకే Excuse me మీ గురించి నేను చాలా విన్నాను ప్రపంచ పచ్చదనం కోసం మీరు పడే శ్రమ నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది ఇట్స్ నాన్ అడ్ మీచ్ పిచ్చి పిచ్చి మాట్లాడి డైరెక్ట్ గా మ్యాటర్ రా నువ్వు ఇక్కడికి ఫ్యాక్టరీ కోసమే వచ్చింది వావ్ అంత కట్టగా గెస్ చేశారు నేను మొక్కలతో పాటు మనుషుల మీద కూడా రీసెర్చ్ చేశాను ఓ పనున్న వాళ్ళు బాగా పొగుడతారు కరెక్ట్ కానీ మీరు ఒక నోటీస్ పంపించుంటే ఆ పొల్యూషన్ కి సొల్యూషన్ ఏదో చూసేవాడిని ఎనివేస్ జరిగింది ఏదో జరిగిపోయింది ఆ నో అబ్జెక్షన్ లెటర్ ఏదో ఇచ్చేస్తే ఆ ప్రాబ్లం ఎక్కువ జరిగింది ఏదో జరిగిపోయిందా అసలు ఇంతకు ముందు పుల్లలు ఎన్ని తెలుసా ఇప్పుడు ఏనుకులు అవి తగ్గిపోయాయి సైజా కాదు సంఖ్య పిచ్చుకలు పొద్దున్నే కేచ్ కీచ్ అంటూ నిద్ర లేపేవి అవి లేక మనం అలారం పెట్టుకుని లేస్తున్నాం రామ చిలుకలు ఇప్పుడు జ్యోతిష్యం చెప్పేవాడి దగ్గర తప్ప ఇంకెక్కడ కనిపించట్లేదు పిల్లలు ఉడతలు అంటే ఏంటి అని అడుగుతున్నారు పిల్లలు కాకులు లేవని బ్రాహ్మణ సంఘాలు గొడవ పిండాలు పెట్టాలంటే చూస్తున్నారు ఇవన్నీ నీ కెమికల్ ఫ్యాక్టరీ నుంచి ఒక పొల్యూషన్ వలే జరుగుతుంది ఇంకా కాసేపు ఉంటే ఓజోన్ పొరకి మీ వలే బుక్ పడలేదు సప్పడండి సార్ అసలు నేనే అసలు ఏంటని ఎవరు చూడు కాపులు పిచ్చుకులు కనపడలేదండి దీనికి వెళ్ళి జూలో పని చేసుకోవే కావాల్సిన కనపడతాయి ఏంటే చెట్లు అట్ల మీద ఉన్న పెట్లో వేసే రట్లు కావాలా నీకు అసలు నీలాంటిదని గ్రీన్ ఆర్మీ ఎవరికి భయపడదు చెట్లని పిట్టల్ని కాపాడమే నా లక్ష్యం ఏం చేసుకుంటా చేసుకో బాగా తెగించేసావు అన్నమాట చట్టాల నీకు తెలిస్తే రౌడీలు చుట్టాలు నాకు తెలిసే నలుగురు రౌడీలు నించితే కాకులు పిచ్చుకలు కాదు నువ్వు కనపడకుండా పోతావు చూడు నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను మర్యాదగా ఇచ్చిన కేసు వాపస్ తీసుకో లేకపోతే కార్తిక్ గడి తెక్కెళ్ళి చూపిస్తా ఎవర్ ఆ మిస్ అయిట్ నిజంగా రౌడీలు దించేస్తారు సార్ రౌడీలో తొక్క ఊరికి రాయసన్ అంతే ఇప్పుడు ఇచ్చిన దానికి రియాక్షన్ స్పీడ్ గా ఉంటుంది ఏంద్ర ఈ బ్యాండ్ మేళ డ్రెస్ పైగా మెళ్ళ ఎదురు తాడు పిసగబోతా ఉంది అది కాదురాలుడా ఎవరైనా పేషెంట్లను చూడడానికి పోతే పనులు తీసుకెళ్తామో పిల్లలను చూడడానికి పోతే చాక్లెట్ తీసుకెళ్తామో ఈ పోలేదురా ఆ అమ్మాయిల మనసు దోచుకోవాలంటే వాళ్ళకి నచ్చింది ఇవ్వాలి తనకి మొక్కలంటే ఇష్టం టీవీలో చూడాలి చూసాలే సంగతి నేను చూసుకుంటాను

అసలే ఏ పని చెయ్యాలనిపించట్లేదు మందు కూడా తాగట్లేదమ్మా ఏం రోగం మిమ్మల్ని నేను ఎంత అభిమానిస్తున్నానంటే యాక్చువల్ గా సారీ మీ సోది వినేంత టైం నాకు లేదు నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి పువ్వులాంటి మీకు ప్రాబ్లమ్సా అవేంటో నాకు చెప్పండి నేను చూసుకుంటాను ఇది మీలాంటి సోషల్ వర్కర్స్ డీల్ చేసే ప్రాబ్లం కాదు దానికి రౌడీలు కావాలి మీరు యాక్చువల్గా వి ఆర్ ఆల్ రౌడీ సారీ దివ్య గారు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడం కోసం అబద్ధం చెప్పాను ఈ సిటీకి నేనే పెద్ద రౌడీ వంద మటర్లు నూట యాభై కబ్జాలు వైదిక పైగా సెటిల్మెంట్లు చేశాడు ఇది అన్న ట్రాక్టర్ గట్టు కాదు ఇంటర్నేషనల్ ఒకడు ఫ్యాక్టరీ మీద కేసు వేసానని నన్ను రౌడీలతో కొట్టిస్తానని భయపెడుతున్నాడు వాడిని మీరు హ్యాండిల్ చేస్తారా ఎవడాడు చాక్లెట్ బాయ్ లో ఉన్నాడే అక్కడ అతని